ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి మా హస్బెండ్ పెసరట్టు అడిగారు. పెసరట్టు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ దాకా పెసలు, ఒక గ్లాస్కి కొంచెం తక్కువ బియ్యం వేసుకున్నాను. ఇంకా తగ్గించి వేసుకుంటే మెత్తగా వస్తాయి. నాకు క్రిస్పీగా కావాలి, అందుకే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఓవర్ నైట్ లేదా సిక్స్ అవర్స్ పాటు నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పెసలు, బియ్యం, మూడు లేదా నాలుగు కారానికి తగినట్టు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, రుచికి సరిపడ ఉప్పు, అలాగే కొంచెం జీలకర్ర నేను వేసుకోవడం మర్చిపోయాను, మీరు వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకొని దోశ బ్యాటర్ని ఎలా చేస్తామో అలా కొంచెం వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకొని ఒక బౌల్లో తీసుకొని అరగంట పాటు ఈ పెసరట్టు పిండిని పక్కన పెట్టుకోండి. అరగంట తర్వాత పెనం హీట్ అయిన తర్వాత ఈ పెసరట్టు అన్నది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి పిండి వేసుకొని. అలాగే ఇక్కడ ఆనియన్స్ వేసుకుంటున్నా, పైన నచ్చితే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. వేసుకొని రెండు పక్కల ఈవెన్గా కాల్చుకొని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టు రెసిపీ రెడీ. ఈ పెసరట్టుని మీరు కొబ్బరి చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా పెసరట్టు అంటే ఇష్టం ఉంటే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Bye.